లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారు. కొనసాగిస్తాం వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారి ఆశయాలను. జిల్లాల్లో ఆరు తెగలు, ఐదు తెగలు మాత్రమే గిరిజన తెగలు ఉన్నాయి. ఆ ఐదు తెగల్లో ఉండేటటువంటి తెగలు ఏంటంటే యానాది, ఎరుకల, చెంచు, నక్కల, సుగాలి నాయకులు. ఈ మైదాన ప్రాంతంలో మనం 11 లక్షల మంది జనాభా ఉన్న గిరిజన మొత్తంలో, గిరిజన మొత్తం జనాభా 35 లక్షలు అయితే మనం 11 లక్షల మంది ఉన్నాం. కానీ ఈ వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. వెరీ గుడ్, సంతోషం. ఇప్పుడు మనం చాలామంది ప్రసంగించే నాయకులు ఉన్నారు. సమయం చాలా ఎక్కువైపోయింది కాబట్టి ఒక్కొక్కరు 2 నిమిషాలు అంతవరకే. కేవలం చలంచర్ల పెదబ్రహ్మయ్య గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు సుబ్బారావు గారు, చేవూరు సుబ్బారావు గారు, రాష్ట్ర యానాది సంక్షేమ సంఘం అధ్యక్షులు పెంచలయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ కూడా జై భీములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి చూస్తే అసలు ఎంత ర్యాలీని కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ చాలామంది మన సోదరీమణులు ఎండను కూడా లెక్క చేయకుండా ఆ ర్యాలీని ఎంత సక్సెస్ చేశారంటే, చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చి ఇది మనది, ఎక్కడ ఏ మీటింగ్ జరుగుతున్నది, తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, లేదా బీజేపీ కానీ, ఆ మీటింగులన్నీ సక్సెస్ చేసేది మనమే. కానీ ఈరోజు నెల్లూరి గడ్డ మీద యానాదుల ST వర్గీకరణ భేరీని మనది కాబట్టి మనమే సక్సెస్ చేయాలని ప్రతి యానాది సంఘం నుండి ఇది నాది, ఈ సభ నాది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎన్ని పనులున్నా కూడా మానుకొని ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మనకున్నటువంటి కల్చరల్ యాక్టివిటీస్, డుబ్బుంకి మేళం కానీ, తీన్మార్ కానీ, ఇంకా కీలుగుర్రాలు కానీ, అసలు ఈ నెల్లూరు నగరంలో యానాదులంటే ఏంటనేది ఒకసారి నిరూపించారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మీకు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మనము ST వర్గీకరణ చేస్తే మనం అభివృద్ధి చెందుతాము కాబట్టి దాన్ని చేయడానికి మనం ఖచ్చితంగా ఫైట్ చేద్దాం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన బిడ్డల్ని చదివించాలి బాగా. మన బిడ్డలకి చెప్పండి, వాళ్ళని అడగండి మీరు. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా వచ్చినారు, మగవాళ్ళు ఏదో ఒక పనుల మీద పగలంతా వాళ్ళు బిడ్డలకు దగ్గరగా ఉండరు. వాళ్ళకి దగ్గరకు ఉండేది మీరే మహిళలు. మన పిల్లలకి చెప్పండి, అసలు అడగండి మీరు ఏం కాదలుచుకున్నారు. ఒక మంచి IAS officer కావాలరా, లేదా ఒక మంచి IPS officer కావాలి మీరు, అలాగే ఒక మంచి ఇంజనీర్ కావాలి, మంచి డాక్టర్ కావాలి. అసలు చిన్న చిన్న ఆశయాలు వద్దు, కాంపౌండర్లు కానిస్టేబుల్ మనకు వద్దు. అసలు మనకు కావాల్సింది కలెక్టర్. అలాగే ఇటువంటి విషయాలు మీరు చెప్పాలి. అలా చెప్పాలంటే మీరు వాళ్ళని చదివించాలి బాగా. ఆ విధంగా చదివించి భవిష్యత్తులో మన ఉద్యోగాలన్నీ ఇప్పటి వరకు మన వాళ్ళు చెప్పినట్లు ఇతర కులాలు వాళ్ళు తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే మనం చదువుకోలేకపోవటం. కాబట్టి ముందు చదువు మీద మనం దృష్టి పెట్టాలి. మీకు చదువు వచ్చినా రాకపోయినా మీ తల్లులందరూ కూడా నమస్కరిస్తున్నా నేను, మీరు పిల్లల్ని కూర్చోబెట్టి కొంతసేపు ఈరోజు స్కూల్లో ఏం చెప్పారా కొంచెం చదవండి కొంచెంసేపు మీరు. అది మీకు అర్థమైన కాకపోయినా ఆ ఇంగ్లీష్ చదివించండి వాళ్ళ చేత. ఆటోమేటిక్గా మా అమ్మ మా నాన్న మా అమ్మ చెప్పింది కాబట్టి మేము చదువుతామని వాళ్ళు ఖచ్చితంగా చదువుతారు, భవిష్యత్తులో వాళ్ళు ఎదుగుతారు. ఆ విధంగా మన బిడ్డల్ని మనమే బాగు చేసుకోవాలి. మన జీవితాలు మారాలంటే అదే మీకు ఇప్పుడు దాకా ఈ నెల రోజుల నుంచి మన పల్లెల్లో ఎలిగినటువంటి ఆ పాట ద్వారా నేను మీకు తెలియజేశాను. 76 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అందించినటువంటి ఆ ప్రతిఫలాలు ఇంకా మనం అందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే చదువులో వెనకబట్టమే. కాబట్టి ఇప్పటికే టైం చాలా అయింది, భోజనం కూడా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బిడ్డలను బాగా చదివించాలి, మంచి ఉద్యోగస్తులుగా తయారు చేయాలి, మంచి రాజకీయ నాయకులుగా మన బిడ్డలు తయారు చేయాలని చెప్పి మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
చెప్పేసి ఈ ST వర్గీకరణ బేరీ అనే ఈ ST వర్గీకరణ బేరీ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మన రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలే గారికి,
బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిద్దాం. వారికి జన్మతా మనం రుణపడుకుంటాం కాబట్టి ఒక్కసారి అందరూ వర్ధిల్లాలి దాదా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను స్టేజ్ని అలంకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పెంచిలి గారికి, చక్రవర్తి గారికి అందరికీ కూడా నా యానాది వందనాలు తెలియజేసుకుంటున్నాను.
సాధిద్దాం, సాధిద్దాం.
అలాగే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డైనటువంటి నెల్లూరు జిల్లాలో కదం దక్కినటువంటి పులులాగా, చిరత పులులాగా కదం దక్కినటువంటి మన యానాది బిడ్డల సోదరి సోదరులు అందరికి కూడా నా శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈ జనాన్ని చూడగానే నాకు ఒక కవిగా రాసినటువంటి ఒక పాట గుర్తుకొస్తుంది. శుభ్రజ్యోత్స్న పులకిత సుమధుర భాషలు బాగున్నా, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, అక్కడనే ఉన్నది, తరం మారుచున్నది ఈ స్వరం మారుచున్నది, తరం మారుచున్నది ఈ స్వరం మారుచున్నది, వందే మాతరం.
వందే మాతరం అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఈ పాటలో మన బ్రతుకులు కూడా 76 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో మన యానాది బతుకులు కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నాయి. ఎందుకు? మనలో చలనం లేదు, మనలో బాధ్యత లేదు, మన బిడ్డలను చదివించాలన్న కసి లేదు. మనం ఒక మీటింగ్ పెడితే వెళ్ళి వినాలన్నటువంటి మనకి జ్ఞానం లేదు. లేకపోవటం వల్ల మనం అట్టడుగును ఉండిపోయాం. మనకు ఒక ఇద్దరు బిడ్డలు ఉంటారు. ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ అల్లరి చేస్తాడు. 3 చాక్లెట్లు తీసుకొస్తే ఒక చాక్లెట్ పెద్ద కొడుకు ఇచ్చి ఒక చాక్లెట్ చిన్న కొడుకు ఇస్తే ఇంకో చాక్లెట్ దాచిపెట్టుకుని తర్వాత తినమంటే ఆ చిన్న కొడుకు మాత్రం కిందకు పడి గిలగిల కొట్టుకుంటాడు, ఏడుస్తాడు. ఏమంటే ఆ చాక్లెట్ కూడా నాకే కావాలి, నాకు 2 చాక్లెట్లు కావాలని అంటాడు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆ చాక్లెట్ కూడా పిల్లడికి ఇస్తాం. అంటే నేను చెప్పేది ఏంటంటే మనకు పుట్టినటువంటి బిడ్డలను కూడా మనం గోల చేసి అరిసే వాళ్ళకి 2 చాక్లెట్ ఇస్తాం, మెదలకుండా ఉండే పెద్ద కొడుకు ఒక్క చాక్లెట్ ఇస్తాం. ఇందాక సార్ చెప్పారు, మన యానాదులంటే అన్ని డిపార్ట్మెంట్ల వారికి మంచివారు, వాళ్ళు సౌమ్యులు, బాగుంటారు అంటారే తప్ప మనల్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే మనం అరవము, గోల చేయము, మనకు కావాల్సిన డిమాండ్లు అడగము, ఎత్తారులే అనుకుంటాం. అడగండి అన్నమ్మా, అన్నం పట్టిద్దా చెప్పండి. మరి అడగకపోతే మనకి ST రిజర్వేషన్ ఎట్లా వస్తుంది? ST వర్గీకరణ ఎట్లా వస్తే? ఇదిగో ఈ రోజు నెల్లూరులో చేసినటువంటి ఈ గర్జన ప్రతి ఒక్క జిల్లాలో రావాలి. 35 సంవత్సరాలు కష్టపడితే కానీ ఎస్సీ వర్గీకరణ రాలా. మనం కూడా అలాగే కష్టపడాలి. వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళకి ఇచ్చారు. మనం కూడా అలాగే పట్టుదలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి నెల్లూరు నుంచి మన విజయవాడ వరకు కూడా అన్ని జిల్లాల్లో కనుక మనం ఇలాగే మీటింగ్లు పెట్టి వర్గీకరణ మీద పులుల్లాగా సింహాల్లాగా గర్జిస్తే, ఏడ్చి గోల చేసి రోడ్ల మీద కనుక గల్లంతు చేస్తే మనకి ST వర్గీకరణ వచ్చిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్పాలని నాకు ఎంతో ఆశగా ఉందండి. అసలు వర్గీకరణ వర్గీకరణ అంటున్నారు, ఏంటి వర్గీకరణ? మనలో చదువుకునే వాళ్ళు లేరు కాబట్టి మన భాషలో, మన మోటు భాషలో చెప్పాలని నేను అనుకుంటున్నా. మనం ఒక కూలికి వెళ్తాం, ఒక పనికి, కాంట్రాక్ట్ పనికి వెళ్తాం. వెళ్తే ఏమైందంటే ఒక 11 మందిని ఆ ముఠాలో ఉంటాం. ఒక 6గురు ఒకవైపు పనికి వెళ్తారు, ఒక 5గురు ఒకవైపు పనికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే ఈ మేస్త్రి, అన్నం వండే మేస్త్రి, ఈ 6గురులో ఉన్నటువంటి వాళ్ళు ఇతనికి అనుగుణంగా ఉంటారు. అందుకని ఏం చేస్తాడంటే ఈ 5గురికేమో 6గురు అన్నం పంపిస్తాడు, 5గురికి మాత్రం 6గురికి మాత్రం 5గురు అన్నమే పంపిస్తాడు. ఈ 6గురికి 5గురు అన్నం పంపిస్తే సరిపోయిద్దా? సరిపోయిద్దా చెప్పండి? సాలదు. కానీ మనం అడగం.
ఆరుగురు ఐదుగురు మాత్రం ఈ ఆరుగురు అన్నం తింటారు, ఇంకా మిగిలింది సాయంత్రం కూడా దాచిపెట్టుకొని తింటారు. అట్లాగే ఈ ఎస్టీలో మన యానాదుకు రావాల్సినటువంటి మన వాటాని రానియకుండా మిగతా మన సోదరులు వాళ్ళే అందుకుపోతున్నారు. అందుకని నేనేమన్నానంటే మా ఆరుగురికి రావాల్సినటువంటి మా అన్నాన్ని మాకు పంపండి, మాకు ఎస్టీ వర్గీకరణ చేయండి అని చెప్పేసి మనం పొలి కేక పెట్టాము ఈ నెల్లూరు జిల్లా సాక్షిగా. ఈ కేక ఎక్కడికి వినపడాలి? మంగళగిరిలో ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి వినపడేలాగా ఒక్కొక్కసారి నేనేమంటానంటే కేక పెడదామా? పెడితే ఆయనకి వినపడాలి. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల సంక్షేమ సంఘం. కావాలి కావాలి ST వర్గీకరణ కావాలి, కావాలి కావాలి ST వర్గీకరణ కావాలి. ఈ ST వర్గీకరణ వచ్చేంత వరకు మనం అలుపెరగకుండా మన ప్రాణ త్యాగాలమైనా చేసి ST వర్గం వచ్చేంత వరకు నేను నిలబడతాను, నా తరపున అందరూ నిలబడతారు అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకులకి, నా ముందున్నటువంటి మీ అందరికి కూడా మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
ఈరోజు సభాధ్యక్షులు గౌరవనీయులు సేవర్ సుబ్బారావు గారికి, రాష్ట్ర చైర్మన్ శ్రీనివాస్ చక్రవర్తి గారికి, నెల్లూరు జిల్లాలో పుట్టి రాష్ట్రం మొత్తం మీద యానాది జాతి నా బిడ్డలు అనేటువంటి విధానంతో ఇదే జిల్లాలో ST వర్గీకరణ సృష్టికర్త యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కల్లూరి పెంచలయ్య గారి నాయకత్వం, కల్లూరి పెంచలయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, కల్లూరి పెంచలయ్య గారి నాయకత్వం. సోదరులారా, మీ అందరికీ ఇంత చైతన్యం తెలియపరిచి చెప్పి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి
ఈయన చిన్నవాడు కాదు, ఆ జిల్లాలో అంతా బాగా పల్నాడు జిల్లాలో కూడా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఒక నిమిషమే ఆయనకు కూడా ఒక నిమిషం మాట్లాడవలసిన కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. డయాస్ మీద ఉన్న మన రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లా నాయకులకు, నా సోదరీమణులు మా వశక్క గారికి, ఈ మీటింగ్కి ఇచ్చేసిన నా సోదరి సోదరులందరికీ నా అభివందనలు. నెల్లూరులో ఈరోజు ST వర్గీకరణ మీద మీటింగ్ పెట్టారు పెంచలయ్య గారు.
ST వర్గీకరణ ఎలా చేయాలని చెబుతున్నారు, ST వర్గీకరణ ఎలా సాధించాలని చెబుతున్నారు, ST వర్గీకరణ వస్తే ఏం వచ్చో చెబుతున్నారు. కానీ ఈ ST వర్గీకరణ నడిపించే నాయకుడు మన పెంచలి అన్న. అందుకే అన్న ఈ పూట నీకు మాటిస్తున్నాం, ఈ ST వర్గీకరణలో నడిపించే నాయకుడు నువ్వైతే నీ వెనకాల నడిచే సైన్యమే అందరం అవుతామని చెప్పి నీకు మాటిస్తున్నా. ఈ ST వర్గీకరణ సాధించే వరకు యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య నాయకత్వంలో మా ఆఖరి శ్వాస వరకు నీ అంటే ఉంటామని మాటిస్తూ కాలాజరం అవుతుంది కాబట్టి సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా, ఇంకా సమావేశం ముగియలేదు. అందరూ భోజనాలు చేయండి, తర్వాత ఒక గంట మాట్లాడుకుని వెళ్ళిపోదాం. అందరూ భోజనాలు చేయండి.
కల్లుడు పట్టు పట్టరు యానాది, చెప్పరు నువ్వు చెప్పు యానాది, నువ్వు ఎన్ను తట్టి చెప్పరు యానాది. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు పూరి గుడిసె నువ్వు ముసుగు తన్ని పడుకుంటావు యానాది, ఓ యానాది. నువ్వు బయటకు వచ్చి ప్రశ్నించరా యానాది, నాకు ST వర్గీకరణ అయ్యమని. అరే రే, రే, జై యానాది, జై జై యానాది.
అయ్యా, మన జాతిలో ఆనిముత్యం ఎక్కువ.